कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा।
Orugallu Andhalu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. రాజులు పోయినా రాజ్యాలు పోయినా ఆనాటి ఘన చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా నాటి పాలకులు నిర్మించిన అపూర్వ కట్టడాలు నిలిచాయి. అలాంటి అపూర్వ కట్టడం అలనాటి నతవాడి రాజధాని నేటి నిడిగొండలో కాకతీయ మహారాజులలో ఘనచరిత్ర వహించిన గణపతిదేవ మహారాజు సోదరి అయిన కుందమాంబ తన అన్న మీద ప్రేమతో hanamkonda లోని వేస్తంభాల గుడితో సమానమైన లేదా దానికన్నా ఒక అడుగు ముందుకు వేసి తన పెద్ద తండ్రి అయిన రుద్రదేవుడు నిర్మించిన దానికంటే అపూర్వ కళా సంపదతో నిర్మించిన త్రికూటాలయం. గణపతిదేవ మహారాజు కూతురు అయిన rani rudrama devi ధీరత్వం ఈ పుడమికి తెలుసు. కానీ ఆయన సోదరి అయిన కుందమాంబ ఎన్నో దాన ధర్మాలు చేసి చెరువులు త్రవ్వించినది, అగ్రహారాలు దానం చేసినది. ఆమె త్రవ్వించిన చెరువులు నేటికి మహాసముద్రాలుగా నిలిచి ఉండడం చాలామందికి తెలియదు. దాన ధర్మాలకు పేరొందిన చెల్లెలు, ధీరత్వానికి పాలనకు పేరొందిన కూతురు కలిగి ఉండడం గణపతిదేవ మహారాజు అదృష్టం అనడం అతిశయోక్తి కాదేమో.
ఈ ఆలయం విషయానికి వస్తే నిడిగొండ ఒక చారిత్రక గ్రామం. ఇది వరంగల్కు యాభై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్కు వంద కిలోమీటర్ల దూరంలో, నేటి జనగాంకు ప్రక్కనే ఉంటుంది. ఈ గ్రామం ఏడు ఎనిమిది శతాబ్దం నుండి ఉందనేది చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తూ ఉంది. కాకతీయుల పరిపాలనా కాలంలో దేదీప్యమానంగా వెలిగిన పట్టణం. ఈ గ్రామం కాకతీయుల పతనంతో ప్రాభవం కోల్పోయింది. నేడు మనం సందర్శించే ఆలయాన్ని స్థానికులు కుమ్మరిగుల్లుగా పిలుస్తారు. పన్నెండు వందల పంతొమ్మిది సంవత్సరపు శాసనం ప్రకారం కాకతీయ గణపతిదేవ మహారాజు సోదరి మరియు నతవాడి రుద్రుని భార్య అయిన కుందమాంబ ఈ ఆలయం నిర్మించి తన భర్త అయిన రుద్రుని పేరిట రుద్రేశుని, తండ్రి అయిన కాకతీయ మహాదేవుని పేరిట మహాదేవుణ్ణి, అన్న అయిన గణపతి దేవుని పేరిట సూర్యభగవానుణ్ణి, గణపతిని అద్భుతంగా శిల్పకళా నైపుణ్యంతో అందరూ అబ్బురపడే విధంగా నిర్మించిన ఈ త్రికూటాలయంలో ప్రతిష్ఠించింది. ఆలయానికి పూజారులకు అగ్రహారంగా కుందవరం గ్రామాన్ని దానం చేసింది. ఆ శాసనం చెక్కిన శాసన కవి బాలభారతి అని మనకు తెలియచున్నది.
Tatum ta tum ta katum ta ti takadum ta ti takadum ta ti takadum ta tum ta tum ta katum ta ti takadum ta ti takadum ta ti takadum ta tum ta tum ta katum ta ti takadum ta ti takadum ta ti takadum ta
hanamkonda లోని వేస్తంభాల ఆలయంలో శివ, విష్ణు, సూర్య భగవానులను ప్రతిష్ఠించగా దాని రూపంలో నిర్మించిన ఈ నిడిగొండ ఆలయంలోని మూడు గర్భాలయాల్లో రెంటిలో శివుడు, మరో గర్భాలయంలో సూర్య భగవానుడు ప్రతిష్ఠించబడినాడు. ఎత్తైన నక్షత్రాకారపు నిర్మాణమైన ఈ ఆలయం లాగానే మనం ముల్కనూరు దగ్గరలోని ముత్తారంలో కూడా నిర్మించిన త్రికూటాలయాన్ని చూడవచ్చు. ఎంతో వైభవంగా భక్తుల నీరాజనం అందుకొని నతవాడి పరిపాలనా కేంద్రంగా కాకతీయుల కాలంలో విరసిల్లిన నిడిగొండలోని ఈ ఆలయం నేడు archeology డిపార్ట్మెంట్ వారి ఆసక్తతతో కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదంలో ఉంది.
ta din din tan tak din din ta tangkada taka tarikita taka talangu ta din takada din din ta din takada tum ta tum ta ki ta tum.
నిడిగొండలో ఈ త్రికూటాలయంతో పాటు మరో shivalayam, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, నిడిగొండ గుట్టపై ప్రాచీన చారిత్రక ఆనవాళ్లు అనేకం ఉన్నాయి.
గర్భాలయం యొక్క గోడలపై ఉన్న శిల్పకళా సౌందర్యం అచ్చం వేయిస్తంభాల గుడి పోలి ఉండడం మనం గమనించవచ్చు. ఇదే తరహా ఆలయ నిర్మాణం మనం ముత్తారంలో కూడా చూడవచ్చు. ఇలా replica నిర్మాణాలు మనం చాలా అరుదుగా చూస్తుంటాం కాబట్టి ఇలాంటి అపురూప కట్టడాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆలయం నేటికి నిలిచి ఉంటే వేయిస్తంభాల గుడికి పోటీగా చరిత్రలో గుర్తుండిపోయేది. మనం ఆలయంలోని నందిని చూస్తుంటే ఆ నందీశ్వరుడు అలంకరించుకొని కైలాసం నుండి దిగివచ్చినట్టు మనకు అనిపించక మానదు. కాకతీయ కాలంలోని నంది విగ్రహాలు వాటిపై ఉన్న నగిషీలకు, అలంకరణకు పేరొందినది. ఈ అపురూప సౌందర్యం వల్లనే కాకతీయ కాలంలోని ఏ నంది విగ్రహాన్ని చూసినా దేనికదే పోటీ ఇచ్చినట్టు మనకు అనిపిస్తుంది. చూసిన ఎవరైనా ముగ్ధులు కావాల్సిందే. ఈ ఆలయం ప్రహరీతో కూడి చక్కగా నిర్మించబడినట్టు మనకు తెలుస్తుంది. archeology వారు చెల్లా చెదురుగా పడేసిన విగ్రహాలు, ఆలయ స్తంభాలు మనం గమనిస్తే వాటిపై చెక్కిన నగిషీలు, అంగుళమంత నర్తక నర్తకీమణుల శిల్పాలు, దేవతామూర్తులు, వారి సేవకుల సౌందర్యం వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉన్న తీరు ఆనాటి సాంకేతికతకు, శిల్పుల నైపుణ్యానికి నిదర్శనం. ఏ శిల్పాన్ని చూసినా మనం వాటి జీవకళను కొనియాడకుండా ఉండలేం. ఈ ఆలయం నేడు కనుక తన పూర్వస్థితిలో కొంత ఉన్నా మరో యునెస్కో హెరిటేజ్ సైట్ అయ్యే ఉండేదని చరిత్రకారుల అభిప్రాయం. ఆనాడు రాజులు ప్రజల నుండి నిత్యం ధూపదీప నైవేద్యాలు అందుకున్న పరమశివుని లింగం నేడు ఎండలో పడి ఉన్న తీరు బాధాకరం. మూడు గర్భాలయంలోని విగ్రహాలు ఒకటి మనం ఇప్పుడు చూస్తున్నాం, కానీ సూర్యభగవానుని విగ్రహం ఇప్పుడు లేదు. బహుశా ముస్లిం దండయాత్రలో ధ్వంసం కాబడి ఉండవచ్చు.
వెయ్యి స్తంభాల గుడి కంటే సుమారు యాభై అరవై సంవత్సరాల తర్వాత కట్టబడిన ఈ ఆలయం అంతకంటే మించిన సౌందర్యంతో నిర్మించబడినది అని ఆలయ ఆవరణలోని శిల్పాలు, స్తంభాలను చూస్తుంటే మనకు తెలుస్తుంది. ఈ ఆలయం కనుక పునరుద్ధరణకు నోచుకుంటే మరో ఆధ్యాత్మిక పర్యాటక ప్రాంతంగా మారుతుందని చూసిన వారు ఎవరైనా ఒప్పుకోక తప్పదు.
Om namah shivaya.
మన వారసత్వ చారిత్రక సంపదైన నిడిగొండలోని త్రికుటేశ్వరాలయ పునరుద్ధరణ గూర్చి నిడిగొండ ప్రజలను చైతన్యపరిచిన ఆ గ్రామ పురోహితుడు, చరిత్రకారుడు, సాహిత్యకారుడు అయిన కృష్ణమాచార్య గారు మరియు నిడిగొండ గ్రామ ప్రజల కృషిని ఇక్కడ మనం అభినందించవలసిన అవసరం ఉంది. ఇలాగే మన కాకతీయ వారసత్వ సంపద కాపాడడంలో అందరం కృషి చేయవలసిన అవసరం ఎంతో ఉంది. ఇలాంటి చారిత్రక వీడియోస్ కోసం మా Orugallu Andhalu యూట్యూబ్ ఛానల్ను ఆదరించగలరు.